ఒకే ఒక్క జీవితం. జీవితాలు రెండు ఉండవు కదా. జీవితం చాలా చిన్నది, అమూల్యమైనది. ఈ చిన్న జీవితంలో అస్తమానం కష్టాలు బాధలు చెప్పుకుని ఇతరుల నుంచి సానుభూతి ఎందుకు ఆశిస్తున్నావు? ఓదార్పును ఎందుకు ఆశిస్తున్నావు? పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఎలాగో తప్పదు, అప్పుడు ఓదార్పు కావాలి. చిన్న చిన్న వాటికి కూడా కొంతమంది ఇతరుల నుంచి సానుభూతి ఆశిస్తూ ఉంటారు. పదే పదే కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు. ఎవరికి లేవు కష్టాలు? అందరికీ ఉన్నాయి. సమస్యలు లేనివాడు సృష్టిలోనే లేడు. ఇది తెలుసుకో. నిరాశ పడొద్దు, నిరుత్సాహంతో మాట్లాడొద్దు. ఎప్పుడు ఎవరిని కలిసినా కష్టాల గురించి చెప్పొద్దు. ఎప్పుడు సంతోషకరమైన విషయాలే చెబుతూ పైకి ఆనందంగానే ఉండు. అప్పుడే నీ మీద ఒక సదభిప్రాయం ఏర్పడుతుంది. ఈ ఓదార్చే వాళ్ళు ఉండరు, మనము ఉండం, ఎవరూ ఉండరు. చివరికి జీవితం అనేది చాలా అశాశ్వతమైనది. ఎప్పుడు పోతామో మనకే తెలియదు. ఈ కొంచెం జీవితంలో ఎందుకు ఈ భేషజాలు? నిరాశపడిపోయి చెయ్యరాని పనులు చేయడం ఎందుకు? ఆలోచించండి.